శ్రమకు ఫలితం. రాసినవారు నీరుగట్టి శంకరప్పగారు. కొత్తపల్లి అనే గ్రామంలో కోటయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతనిది చాలా తొందర స్వభావం. కాని అతనిలో ఒక మంచి గుణం ఉండేది. ఒళ్ళు వంచి పాటుపడే వాళ్ళంటే అతనికి ఎంతో అభిమానం. కోటయ్య తన పొలం పని చూడటానికి ఇద్దరు జీతగాళ్లను పెట్టుకున్నాడు. ఒకడి పేరు సోమన్న, రెండోవాడి పేరు సూరన్న. సోమన్న రెక్కలు వంచి కష్టపడి పనిచేసేవాడు. సూరన్న ఇందుకు విరుద్ధం. వాడికి పని అంటే ఒళ్ళు వంగేది కాదు. వాళ్ళు తెల్లవారుజామునే లేచి పొలానికి వెళ్ళిన మొదటి రోజే పొలంలో ఇద్దరూ పనిచేస్తూ ఉండగా సూరన్న పని మానేసి ఎటో వెళ్ళిపోయాడు. సాయంకాలానికి సోమన్న పని చాలించి ఎడ్లను చెరువులో శుభ్రంగా కడిగి తాను తన వంటి బురద కడుక్కుంటూ ఉండగా సూరన్న అక్కడికి వచ్చి తన ఎడ్ల మీద ఎంత బురద పూసి తన వంటికి కూడా ఎంత పూసుకుని ముందుగానే ఇల్లు చేరుకున్నాడు. కోటయ్య వాణ్ణి చూస్తూనే వాడు కష్టపడి రోజల్లా పనిచేశాడనుకుని తన భార్యతో, సూరన్న బాగా శ్రమ చేస్తాడు, వాడికి తిండి మరింత పెట్టు అని చెప్పాడు. అంతలోనే సోమన్న ఎడ్లను తోలుకొని ఇంటికి చేరాడు. ఎడ్ల మీద గాని సోమన్న మీద గాని బురద మరక లేదు. వాడు పని చెయ్యలేదని కోటయ్య నిశ్చయించుకున్నాడు. అది మొదలు సోమన్నకు రోజూ చాలీ చాలని తిండి, సూరన్నకు విందు భోజనము లభిస్తూ వచ్చింది. కోటయ్య కూతురు కమల చాలా చురుకైన పిల్ల. జీతగాళ్లు తిండి తినేటప్పుడు సోమన్నకు తిండి చాలటం లేదని, సూరన్నకు తిండి ఎక్కువవుతున్నదని అనుమానించింది. జీతగాళ్ల విషయంలో తన తండ్రి పొరపాటు పడ్డాడో లేదో తెలుసుకోవటానికి కమల ఒకనాడు పనిపెట్టుకుని పొలానికి వెళ్ళింది. పొలంలో సోమన్న ఒక్కడే పనిచేస్తున్నాడు. సూరన్న కోసం చూస్తే వాడు దూరంగా ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోతున్నాడు. తండ్రిలాగే కమలకు కూడా శ్రమపడే వాళ్ళంటే చాలా అభిమానం. ఆమె సోమన్నను పలకరించి అతను పనిచేసే పద్ధతి కొంతసేపు చూసి ఆనందించి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. సోమరిపోతు సూరన్న ఒంటికి బురద పూసుకొని తన తండ్రిని ఎలా మోసం చేస్తున్నాడో ఆమెకు అర్థమైంది. ఇంటికి తిరిగి వస్తూనే ఆమె తన తండ్రితో, పొలం పని అంతా సోమన్న ఒక్కడే చేస్తున్నాడు. సూరన్న రోజంతా చెట్ల కింద పడుకొని నిద్రపోయి ఒంటికి ఇంత బురద పూసుకొని ఇంటికి వస్తున్నాడు. అది చూసి నువ్వు వాడు చాలా కష్టపడిపోతున్నాడనుకుని వాణ్ణి ఎద్దును మేపినట్టే మేపుతున్నావు. తిన్నది అరగక వాడు ఒక్కో పూట పస్తు ఉంటున్నాడు. చచ్చేట్టు కష్టపడే సోమన్న మనం పెట్టే తిండి చాలక ఎండిపోతున్నాడు అన్నది. ఆ సాయంకాలం సూరన్న ఒంటి నిండా బురద పూసుకుని ఇంటికి రాగానే కోటయ్య, ఏమిరా నువ్వు పొలంలో పనిచేయక ఒంటి నిండా బురద పూసుకొని వస్తున్నావా అని అడిగాడు. అదేమిటండి, నేను పగలంతా చచ్చేటట్టు పనిచేస్తున్నాను. మీకీ అబద్ధం ఎవరు చెప్పారు అన్నాడు సూరన్న. ఇంతలోనే సోమన్న కూడా ఇల్లు చేరాడు. సూరన్న పొలంలో రోజల్లా కష్టపడి పనిచేస్తున్నాడా అని కోటయ్య సోమన్నను అడిగాడు. సూరన్న పనిచేయటం నేను చూడలేదండి అన్నాడు సోమన్న. మరి ఈ సంగతి ఇన్నాళ్ళు నాతో ఎందుకు చెప్పావు కావు అని కోటయ్య సోమన్నను అడిగాడు.
మీరు అడగలేదు, నేను చెప్పలేదు. వాడి మీద నేనేమన్నా కాపలాదారునా అండి? అన్నాడు సోమన్న. కోటయ్య సూరన్న కేసి తిరిగి, నువ్వు పనిచేయటం లేదని నా కూతురు చెప్పింది. సోమన్న చెబుతున్నాడు, ఏమంటావు అన్నాడు. సూరన్న తడుముకోకుండా, అసలు సంగతి అది కాదులేండి. మీ అమ్మాయి రోజూ పొలం దగ్గరకు వచ్చి సోమన్నతో సరసాలాడుతున్నది. ఆ సంగతి నేనెక్కడ బయటపెడతానో అని ఇద్దరూ కుట్ర పన్ని నా మీద చాడీలు చెబుతున్నారు అన్నాడు. కోటయ్య తొందర మనిషి. దానికి తగ్గట్టు సోమన్న కాస్త నదరైనవాడు. అందుచేత కోటయ్య సూరన్న మాట నమ్మి చేతికర్రతో సోమన్నను చావబాదాడు. తర్వాత ఆయన కమలతో, ఈసారి పొలానికి వెళ్ళావంటే నీ కాళ్ళు విరక్కొడతాను అన్నాడు. ఆ రాత్రి సోమన్నకు అన్నం పెట్టవద్దని ఆయన తన భార్యకు చెప్పాడు. తన ఎత్తు పారినందుకు సూరన్న చాలా సంతోషించి ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు. సూరన్న చెప్పిన అబద్ధంతో కమల మనసు విచిత్రంగా మారింది. సోమన్న తన తండ్రి చేత దెబ్బలు తిన్న క్షణం నుంచి ఆమెలో అతని మీద అమితమైన అనురాగం పుట్టుకొచ్చింది. ఆ రాత్రి ఆమె భోజనం పట్టుకుపోయి సోమన్న చేత తినిపించింది. తర్వాత ఆమె తన తల్లితో సూరన్న దుర్మార్గము, సోమన్నకు జరిగిన అన్యాయము చెప్పి, సోమన్న ఎంత పెద్ద మనిషి, ఎంత పనిమంతుడు, రోజూ పొలానికి వెళ్లి అతనితో సరసాలాడకపోవటం నాదే తప్పు అన్నది. కూతురి మనసు తల్లి గ్రహించింది. మర్నాడు జీతగాళ్లు పొలానికి వెళ్ళినాక ఆమె తన భర్తతో, కొత్త జీతగాళ్లను పెట్టినాక మీరసలు పొలంకేసి పోనేలేదు, పని ఎలా జరుగుతున్నది ఒకసారి చూసి రాకూడదు అన్నది. తన భార్య చెప్పినది నిజమే కదా అనుకుని కోటయ్య కాస్త పొద్దెక్కగానే పొలానికి వెళ్ళాడు. సోమన్న సొంత పొలంలో పనిచేసినట్టు పరధ్యానం లేకుండా పనిచేసుకుపోతున్నాడు. సూరన్న చెట్టు కింద పడుకుని నిద్రపోతున్నాడు. తన కూతురు చెప్పినది అక్షరాలా నిజం. తాను భయంకరమైన తప్పులు చేశాడు. సోమరిగొడ్డును మేపి పనిచేసేవాణ్ణి ఎండగట్టాడు. ఆ సోమరి వెధవ నోటికి వచ్చినట్టు వాగితే వాడి మాటలు నమ్మి సోమన్నను చావగొట్టాడు. కోటయ్య దహించుకుపోతున్న అంతరాత్మతో ఇంటికి వచ్చిపడి తాను చేసిన తప్పు తన భార్యకు చెప్పుకున్నాడు. తాను చేసిన దానికి పరిహారమేమిటో ఆయనకు తెలియదు. మీరు ప్రతిదానికి తొందరపడతారు. అమ్మాయి నాకు నిజం చెప్పింది. వాడు మన కుటుంబంలో వంటివాడు. పరాయి పొలంలో పనిచేసినట్టు చెయ్యడు. మీరు కొడితే తన వల్ల ఏ తప్పు లేకపోయినా పల్లెత్తు జవాబు చెప్పక పడి ఊరుకున్నాడు. మనకా మగపిల్లలు లేరు. పిల్లను ఎక్కడో ఇవ్వటం దేనికి? సోమన్నకే ఇస్తే మన కూతురు అల్లుడు కూడా కళ్ళ ఎదుట ఉంటారు అన్నది కోటయ్య భార్య. భార్య ఇలా అనగానే కోటయ్య అంతరాత్మలో ఉన్న తపన అంతా తీసేసినట్టయిపోయింది. అందుచేత ఆమె చెప్పిన సలహా సరి అయినది అనుకున్నాడు. ఆ సాయంకాలం జీతగాళ్లు వచ్చే లోపల కోటయ్య కొన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉన్నాడు. సూరన్న సోమన్న ఇంటికి రాగానే ఆయన సూరన్నతో, ఒరే, నువ్వు సోమన్నకు ఒళ్ళు పట్టి నలుగు పెట్టి తలంటి స్నానం చేయించు అన్నాడు. అదేమిటి, నేను వీడికి తలంటాలా? రోజల్లా కష్టపడి వచ్చాను, నా వల్ల కాదు అన్నాడు సూరన్న.
నోరు మూసుకుని చెప్పినట్టు చేయకపోతే మక్కెలు విరక్కొడతాను అన్నాడు కోటయ్య. సూరన్న యజమాని గొంతు విని హడలిపోయి చచ్చినట్టు సోమన్నకు తలంటి స్నానం చేయించాడు. సోమన్నకు ఇదంతా ఏమీ అర్థం కాలేదు. తలంటి స్నానం పూర్తి కాగానే కోటయ్య సోమన్నను తనతో పాటు భోజనానికి కూర్చోపెట్టుకున్నాడు. తన కేసి వింతగా చూస్తున్న సోమన్నతో ఆయన, ఎందుకు ఆశ్చర్యపడతావు? నువ్వు నాకు కాబోయే అల్లుడివిరా అన్నాడు. అప్పుడు సోమన్నకు పరిస్థితి చాలా వరకు అర్థమైంది. తర్వాత మంచి ముహూర్తం చూసి కోటయ్య తన కూతురికి సోమన్నకు ఘనంగా పెళ్లి చేశాడు. ఇంతా అయ్యాక సూరన్నకు ఒక విషయం అర్థమైంది. శ్రమపడినవాడు బాగుపడతాడు. ఈ నీతి గ్రహించి సూరన్న శ్రమపడి పనిచేయటం నేర్చుకున్నాడు. వాడిలో వచ్చిన మార్పు చూసి కోటయ్య చాలా సంతోషించాడు. రాత్రా పగలా? రాసిన వారు వి మల్లేశ్వరరావు గారు. 500-600 సంవత్సరాల కిందట ఓరుగల్లు పట్టణ సమీపంలో వరాహగిరి అనే చిన్న పల్లె ఒకటి ఉండేది. ఆ పల్లెలో కడు బీదవాడైన ఒక కమ్మరి ఉండేవాడు. ఊహ తెలిసినప్పటి నుంచి అతడు ఆ వృత్తిలో ఉన్న కూడబెట్టిన ధనం ఏమీ లేదు. కమ్మరికి తన ఈ బీదస్థితి గురించి ఆలోచించినప్పుడల్లా ఎంతో భయం కలుగుతూ ఉండేది. ముసలివాణ్ణైపోతున్నానే, పనిచేయలేని స్థితి వస్తే ఇక బ్రతకటం ఎలా అని దిగులు పడుతూ ఉండేవాడు. ఒకనాడు ఇలాంటి తలపులతోనే బాధపడుతూ అతడు ఓరుగల్లుకు పనిమీద బయలుదేరాడు. భుజాన అన్నం మూట, చేతిలో ఒక పాత వంకర కర్ర. ఈ వేషంతో అతడు ఓరుగల్లుకు సమీపంలో ఒక వంతెన దాటుతున్నాడు. అదే సమయంలో వంతెనకు ఆ వైపు నుంచి వస్తున్న ఒక పండితుడు అతడికి తారసపడ్డాడు. కమ్మరి చేతిలో ఉన్న వంకర కర్ర కంటపడేసరికి పండితుడు ఆశ్చర్యపడ్డాడు. కాని దానిని కప్పిపుచ్చుతూ, మీది ఏ ఊరు అని నవ్వుతూ అడిగాడు పండితుడు. అందుకు కమ్మరి తను నివసిస్తూ ఉన్నది వరాహగిరి అనే చిన్న పల్లె అని తెలియపరచాడు. పండితుడు కాస్త తటపటాయించి కమ్మరి చేతిలో ఉన్న వంకరకర్ర అడిగి తీసుకుని పరీక్షగా చూశాడు. కమ్మరికి పండితుడి ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. తను 10-15 ఏళ్ల నుంచి చేతబట్టుకు తిరుగుతున్న వంకరకర్రని వింతగా చూస్తాడేమా ఈ చదువుకున్న పెద్ద మనిషి అనుకున్నాడు. పండితుడు కర్రని కమ్మరికి తిరిగి ఇచ్చివేస్తూ, ముసలాయనా, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలీదు. అయినా నమ్మి మనిద్దరికీ మేలు కూర్చే ఒక రహస్యం చెబుతాను. విని నేను చెప్పినట్టు చేశావో మనం లక్షాధికారులం అవుతాం అన్నాడు. కమ్మరికి పండితుడి ఈ మాటల ధోరణి ఏమాత్రం అర్థం కాలేదు. తన చేతనున్న తెల్ల నేరేడు వంకర కర్రలో లక్షల విలువ చేసే మహత్తు ఏముందా అనుకున్నాడు. మీరనేదేమిటో నాకు తెలియటం లేదు. ఇది మా పల్లె పక్క ఉన్న వాగు ఒడ్డునే పెరిగిన తెల్ల నేరేడు చెట్టు కర్ర. అణా డబ్బులిస్తే మా పల్లె కుర్రవాడెవడైనా మీకు ఇంతకంటే నిటారుగా ఉన్న కర్ర కొట్టి పెడతాడు అన్నాడు కమ్మరి. అప్పుడు పండితుడు కమ్మరి చేయి పట్టుకుని వంతెన మీంచి పక్కకు తీసుకుపోయి ఇలా చెప్పాడు.
నేను ఈ ఓరుగల్లు పట్టణ విద్యాలయంలో ఉపాధ్యాయుణ్ణి. ఈ కర్రను ఏ చెట్టు నుంచి కొట్టావో ఆ చెట్టును నువ్వు గుర్తుపెట్టుకోవటం నిజంగా మన అదృష్టమే అనాలి. తెల్లనేరేడు చెట్లు ఈ ప్రాంతంలో లేవు. ఆ వాగు పక్కనే ఉన్న తెల్లనేరేడు అనేసరికి నాకు రహస్యం తెలిసిపోయింది. ఆ చెట్టు మొదట్లో ఖజానా అంతా పాతిపెట్టబడి ఉంది. గుట్టు చప్పుడుగా ఆ ధనాన్ని మనం మోయగలిగినంత ఎత్తుకుపోవచ్చు. అక్రంఖాన్ ఖజానా అన్న మాట వినేసరికి కమ్మరికి తన చిన్ననాటి సంగతులు గుర్తొచ్చాయి. అక్రంఖాన్ అప్పటికి 100 సంవత్సరాల కిందట ఆ ప్రాంతాల్లో పేరు మోసిన బందిపోటు. ఆనాటి అరాచక స్థితిలో అతడు ఊళ్ల మీద పడి దోచుకున్నాడని, ఆ ధనమంతా ఎక్కడో దాచాడని చాలామంది నమ్మకం. కమ్మరికి ఈ సంగతులన్నీ గుర్తొచ్చేసరికి పండితుడు చెప్పిన దాంట్లో నిజం ఉండవచ్చు అనుకున్నాడు. ఈ విధంగానైనా బీదతనం పోయి భాగ్యవంతుడు కావచ్చు కదా అన్న ఆశ కలిగింది. ఇంకేం, పండితుడికి తెల్లనేరేడు చెట్టు చూపేందుకు అంగీకరించాడు. ఇద్దరూ కలిసి సూర్యాస్త సమయానికల్లా వరాహగిరి పల్లె పక్కన వాగు దగ్గరకు చేరారు. ఆ వాగు అంచునే తెల్లనేరేడు చెట్టు కనిపించింది. బాగా చీకటి పడే వరకు ఆగి కమ్మరి ఇంటికి వెళ్లి తెచ్చిన పారా పలుగులతో ఆ చెట్టు మొదట్లో తవ్వసాగారు. దాదాపు ఒక గజం లోతు తవ్వేసరికి వాళ్లకు ఒక పెద్ద బండ కనిపించింది. ఇద్దరూ బలంగా పట్టి దాన్ని ఎత్తి పక్కన పెట్టారు. అక్కడ ఆ బండ కింద వాళ్లకు పెద్ద సొరంగం కనిపించింది. కాగడా వెలిగించుకొని ఇద్దరూ ఆ సొరంగం వెంట కొంత దూరం నడిచారు. ఒకచోట వేలాడుతున్న పెద్ద గంట కనపడింది. ఆ దాపులనే నేల మీద చెల్లాచెదురుగా పడి ఉన్న బంగారు నగలు, నాణ్యాలు కనిపించాయి. అంత ధనం కంటపడేసరికి కమ్మరికి ఎక్కడలేని ఆతృత కలిగింది. అటూ ఇటూ పరిగెత్తుతూ వెంట తెచ్చుకున్న గోతాంలో బంగారు నాణ్యాలు, నగలు వేసుకోసాగాడు. ఆ హడావిడిలో అతడి తల అక్కడ వేళ్లాడుతున్న గంటకు తగిలి ఖంగుమని మోగింది. ఆ వెంటనే గోడ పక్కన నీడలో నుంచి ఒక భయంకరుడు కళ్ళు నులుముకుంటూ, ఇది రాత్రా పగలా అని గర్జించాడు. ఇది పట్టపగలు, ఇంకా రాత్రి కాలేదు అని తొణక్కుండా పండితుడు జవాబిచ్చాడు. మరుక్షణంలోనే ఆ భయంకరకారుడు గోడపక్క నీడలో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. దీనితో కమ్మరికి హడలెత్తిపోయింది. ఈ సొరంగంలోని ధనరాశుల్ని కాపలా కాస్తూ ఒకరున్నారనేది అప్పటికాని అతడికి అవగాహన కాలేదు. వీడెవడు? ఆ నిప్పులు చెరిగే కళ్ళు, చేతిలో కత్తి, నాకు భయంగా ఉంది అన్నాడు కమ్మరి. అందుకు పండితుడు, నీకేం భయం లేదు. ఆ వేలాడుతున్న గంటని మాత్రం తాకకుండా నీకు కావలసిన వెండి బంగారాలు గోతాంలో వేసుకో. నువ్వు ఒకవేళ గంటకు తగిలి శబ్దమైతే నేనిచ్చిన జవాబే ఇవ్వు అని చెప్పాడు. తర్వాత అరగంట కల్లా ఏ ప్రమాదం లేకుండా ఇద్దరూ వెంట తెచ్చుకున్న గోతాలలో వెండి బంగారాలు నింపుకుని సొరంగం నుంచి బయటకు వచ్చారు. ఆ చెట్టు మొదట్లో తవ్వి తీసిన బండను యథాస్థానంలో ఉంచి మన్ను కప్పారు. పండితుడు ఓరుగల్లుకు, కమ్మరి ఇంటికి వెళ్లిపోయారు. 4-5 నెలలు గడిచాయి. కమ్మరి తను తెచ్చుకున్న ధనంతో చక్కని భవనం నిర్మించుకున్నాడు. సేవకుల్ని నియమించుకున్నాడు. కాలు కింద పెట్టే అవసరం లేకుండా అన్ని సుఖాలు అనుభవిస్తున్నాడు. అయినా అతడికి తృప్తి లేదు.
ఎంత డబ్బు ఉంటేనేం ఓరుగల్లు ప్రభువుకు ఉన్న ధనంలో నాదేపాటి, ఆయనకున్న అధికారం నాకెక్కడిది అనుకోసాగాడు. కమ్మరికి క్రమంగా దురాలోచనలు ఎక్కువైనాయి. అక్రంఖాన్ ఖజానాలో మిగిలి ఉన్న బంగారం వెండిని ఇంటికి చేరవేయాలి అనుకున్నాడు. ఒకనాటి రాత్రి పలుగు పారా తీసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళాడు. చెట్టు మొదట్లో తవ్వి బండను పక్కకు ఈడ్చి సొరంగంలో ప్రవేశించాడు. గుండె బితుక్కుమంటున్న దురాశ కొందికి అతడు సొరంగంలో నడవసాగాడు. చివరకు ధనరాశులున్న స్థలం చేరాడు. ధనరాశులు చెక్కు చెదరకుండా అక్కడే ఉన్నాయి. ఆ ఓరుగల్లు అతడు ఎందుకు ఎత్తుకుపోయాడు కాదు అనుకున్నాడు. వెంట తెచ్చిన గోతాంలో నగలు నాణ్యాలు నింపుకోసాగాడు. ఆ హడావిడిలో కమ్మరి గంట మాటే మరిచిపోయాడు. అది అతడి తలకు తగిలి ఖంగుమని మోగింది. గంట మోగేసరికి కమ్మరికి గుండె ఆగిపోయినంత పనైంది. అంతవరకు గోతాంలో నింపుకున్న వెండి బంగారాలతో బయటపడదామనుకున్నాడు. అలా అనుకుని వెండి బంగారాలతో నిండి ఉన్న గోతాంను ఎత్తుకుని అటుకేసి పరిగెత్తబోయేంతలో కత్తి చేతపట్టి గోడ నీడలో కునుకు తీస్తున్న భయంకాకారుడు కళ్ళు నులుముకుంటూ లేచి, ఇది రాత్రా పగలా అంటూ గర్జించి ప్రశ్నించాడు. కమ్మరికి హడలెత్తింది. గజిబిజి పడి రాత్రే అనేశాడు. అలా అని అనకముందే ఆ భయంకాకారుడు ముందుకు ఉరికి కమ్మరిని వడిసిపట్టాడు. కమ్మరి విడిపించుకునేటందుకు గింజుకున్నా ఆ భయంకరుడి గుప్పెట పట్టు సడలలేదు. చేసేది లేక కమ్మరి నిలువుగుడ్లు వేసి ఊరుకున్నాడు. అప్పుడు ఆ భయంకరుడు, అక్రంఖాన్ దోపిడీ ధనాన్ని నువ్వు దోపిడీ చేస్తున్నావన్నమాట. 40 ఏళ్ల నుంచి నేను దీనికి కాపలా కాస్తున్నాను. నా తర్వాత ఎవడా దీనికి రక్షకుడు అని చూస్తున్నాను. భలేవాడివి దొరికావ్ అంటూ కమ్మరి చేతికి గొలుసులు తగిలించి గోడన ఉన్న ఇనుప కమ్మీకి బంధించాడు. ఇక ఆనాటి నుంచి అక్రంఖాన్ ఖజానా కావలి పని కమ్మరి పాల పడింది. దురాశ వల్లే కదా ఈ స్థితి కలిగింది అనుకుని వాపోయాడు కమ్మరి. చుట్టూ అంతులేని ధనం ఉన్నా అనుభవించే యోగ్యత మాత్రం అతడు పోగొట్టుకున్నాడు. గుణమణి రాసినవారు జి భాస్కరమ్మ గారు. 200 సంవత్సరాలకు పూర్వం మైసూరు ప్రాంతంలో నిజగల్లు అని ఒక చిన్న రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి ప్రభువు రామరస నాయకుడు. ఆయన గొప్ప వీరుడు, మంచి మనసు కలవాడును. పట్టపురాణి పేరు లకుమువ్వ. రాజు సమస్తమైన వైభవాలతోనూ తులతూగుతూ ఉండేవాడు. కాని ఒక్కటే లోపం, పెళ్లి అయ్యి 16 ఏళ్లైనా సంతతి కలగలేదు. రాజు చెయ్యని పూజలు లేవు, రాణి నోచని నోములు లేవు. ఎంత చేసినా ఫలితం లేకపోయింది. లకుమువ్వ మనసు చాలా కించపడింది. ఏమి రాజ్యమన్న తర్వాత యువరాజు ఉండాలి కదా, ఉన్నప్పుడే పరిపాలన సవ్యంగా సాగిపోతుంది, లేకుంటే అంతా అరాచకమే. కనుక ఆమె తీవ్రమైన ఆలోచనలో పడింది.
ఆలోచించగా ఆలోచించగా ఆమెకు ఒక చక్కటి ఉపాయం తట్టింది. వెంటనే ఆమె తనకు దగ్గర బంధువైన ఒక సుందరికి కబురు పంపి రప్పించి తనకు సహచారిణిగా పెట్టుకున్నది. ఆమె చక్కని చుక్క, సుగుణాల రాణి, పేరు గిరిజవ్వ. ఈ గిరిజవ్వను గురించి పట్టపురాణి లకుమువ్వ భర్తకు ఎంతగానో చెప్పి ఆమెను పరిణయమాడవలసిందని కోరింది. మొదట రాజు ఈ సలహాకు ఇష్టపడలేదు. కాని లకుమువ్వ పదే పదే వేడుకోగా ఎలా అయితేనేం గిరిజవ్వను రాణిగా చేసుకోవటానికి సమ్మతించాడు. గిరిజవ్వను రాజు పెళ్లి చేసుకోవటంతో లకుమువ్వ సంకల్పం చాలా వరకు నెరవేరింది. అయితే గిరిజవ్వకు పెళ్లి కావటంతోనే ఆమె తల్లి లేనిపోని పెత్తనం కల్పించుకోసాగింది. లకుమువ్వ మాట చెల్లనీయకు, నీపైనే రాజుకు ఎక్కువ ఇష్టం కనుక ఆమె పైన అధికారం చెలాయించి నీ పంతం నెగ్గించుకొంటా ఉండు అంటూ దుర్బోధలు చేస్తూ వచ్చింది. తల్లి ఎంతగా నోరుపోసినా ఉత్తమురాలైన గిరిజవ్వలో ఏమీ మార్పు రాలేదు. ఆమె తనను చేరతీసి రాణిగా చేసినందుకు పట్టపురాణి పట్ల కృతజ్ఞత చూపిందే కాని అక్కను తృణీకరించటానికి ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. ఇది ఆమె తల్లికి కష్టమే అనిపించింది. ఏమైతేనేం అదృష్టం పండి రెండేళ్ల కల్లా గిరిజవ్వకు ఒక మగ శిశువు కలిగాడు. రాజు, రాజ్యంలోని ప్రజలు, అందరికంటే ముఖ్యంగా లకుమువ్వ చెప్పలేని సంతోషం పొందారు. ఉత్సవాలు చేశారు. ఇదిలా ఉండగా గిరిజవ్వకు కస్తూరి నాయకుడు అని ఒక తమ్ముడున్నాడు. వాడొక దుష్టుడు, పైగా పరమ మూర్ఖుడు. వాడికి చెడ్డవాళ్లతో స్నేహం. గిరిజవ్వకు ఎప్పుడైతే పెళ్లి అయిందో నాటి నుంచి వాడు కోటలోనే ఉంటూ వచ్చాడు. ఇందుకు తోడు రాణిగారి తమ్ముడైనందుకు ఆస్థానంలో మంచి పదవి, అధికారం కూడా లభించాయి. అయితే ఒకనాడు అకస్మాత్తుగా శత్రు సైనికులు కోటలోకి వచ్చేశారు. దీనికి కారకుడెవరు? కస్తూరి నాయకుడే. వాడు శత్రువులతో కూడి వాళ్ల సాయంతో బావమరిదిని తొలగించి నిజగల్లు సింహాసనం తనే ఆక్రమించాలని ఆశించాడు. మనసు లోపల ఈ ఆశ పెట్టుకుని పైకి మాత్రం బావమరిదితో ఎంతో ఇష్టాగోష్ఠిగా నమ్మకంగా ఉంటున్నాడు. కస్తూరి నాయకునిని నమ్మి వానిని సేనానాయకునిగా నియమించాడు రాజు. సేనాని పదవి రావటంతో కస్తూరి నాయకునికి పరిస్థితులు మరీ అనుకూలంగా అమరిపోయాయి. శత్రువర్గానికి చెందిన పొరుగు రాజులతో కుట్ర చేసి కస్తూరి నాయకుడు ఫలానా రోజున రాత్రివేళ దాడి వెడలిరండి, నేను కోట ద్వారాలు తెరిచి ఉంచే ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. కస్తూరి నాయకుడు చెప్పినట్టుగానే రాత్రి సమయాన శత్రుదళాధిపతి సులువుగా కోటలో చొరబడ్డాడు. కపటి అయిన కస్తూరి నాయకుడు శత్రువులతో యుద్ధం చేస్తున్నట్టు నటించాడు. కాని త్వరలోనే వాడు చేసిన కుట్ర వెల్లడైపోయింది. పాపం యుద్ధంలో రామరస నాయకుడు వీరమరణం పొందాడు. నిజగల్లు రాజ్యం శత్రువుల వశమైపోయింది. కస్తూరి నాయకుడు తనను నిజగల్లు రాజుగా చేయమని శత్రురాజును కోరబోయాడు. అయితే ఇప్పుడు గిరిజవ్వ యొక్క సౌందర్యం చూసిన ఆ దళాధిపతి ఒక షరతు పెట్టాడు.
గిరిజవ్వ నన్ను పెళ్లాడితే ఆమెకు పుట్టే బిడ్డను రాజుగా చేసి నిన్ను ప్రతినిధిగా ఏర్పరుస్తాను అని. లేకుంటే నీకూ లేదు ఆమెకూ లేదు అని బెదిరించాడు కూడాను. చేసేది లేక అప్పటికి సరే అని తల ఊపాడు కస్తూరి నాయకుడు. పోయి గిరిజవ్వ ఉద్దేశం తెలుసుకుందామని ఇద్దరూ కలిసి ఆమె వద్దకు వెళ్లారు. దళాధిపతి తన ఉద్దేశం ఆమెకు చెప్పి జవాబు కోరాడు. మా తమ్ముడు ఒప్పుకుంటే నాకు అభ్యంతరం లేదు అన్నదామె. ఏమీ సంశయించకుండా వెంటనే కస్తూరి నాయకుడు నాకు సమ్మతమే, సమ్మతించక విధి లేదు అన్నాడు. అప్పుడామె ఒకే ఒక కోరిక కోరుకున్నది. మా కులాచారం ప్రకారం పెళ్లికి ముందు నేను నా తమ్ముడు ఊరేగింపు చేసి రావాలి అన్నది. ఈ వింత కోరికకు అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. దళాధిపతి సరేనన్నాడు. ఊరేగింపు జరగటానికి తగిన ఏర్పాట్లు చేశారు. ఈ సంగతి అంతా తెలిసిన లకుమువ్వ వచ్చి దళాధిపతిని పెళ్లాడవద్దు సుమా అని హితవు చెప్పబోయింది. కాని గిరిజవ్వ చెవిన పెట్టలేదు. అలా మాట మన్నించకపోవటం అక్క యందు భక్తి లేక కాదు, ఒక గొప్ప ఉద్దేశం నెరవేర్చేటందుకే. ఊరేగింపు సమయాన గిరిజవ్వ తన బిడ్డను అక్కగారైన లకుమువ్వకు వప్పగింత పెట్టి, అక్క ఈ బిడ్డ నీది అంటూ ఆఖరు మాటలు చెప్పి తన మానాన తను వెళ్ళింది. గిరిజవ్వ కోరిన ప్రకారమే గొప్ప ఊరేగింపు సాగింది. ఒక పక్క నుంచి కస్తూరి నాయకునిది, మరొక పక్క నుంచి గిరిజవ్వది. కట్టకడపట నిజగల్లు నగర మధ్యమందు గల ఎత్తైన బండరాయి పైన ఇద్దరూ కలుసుకున్నారు. అక్కడ గిరిజవ్వ తమ్ముడికి హారతి ఇచ్చి, తమ్ముడు నీ వల్ల కదా నాకు ఎంతటి మహాపదవి వచ్చింది అనేసరికి వాడు నిజమేనని పొంగిపోయాడు. మరుక్షణమందే ఆమె శక్తి రూపం దాల్చి ఉగ్రురాలై, ద్రోహి, నా వల్ల, నా వెంట వచ్చిన నీ వల్ల రామరస నాయకుని ఇల్లు కూలిపోయింది. మన ఇద్దరి వల్ల ఈ రెండు వంశాలకు అటు ఏడు తరాల ఇటు ఏడు తరాల తీరని అపకీర్తి వచ్చింది. మన వంటి మహాపాపులు ఇంకా జీవించి ఉండటం తల్లి అయిన భూమాతకు భారం అంటూ ఆవేశంతో తమ్ముడిని కౌగిలించుకుని ఎత్తైన ఆ శిఖరం మీద నుంచి కిందకు దూకేసింది. పడి పడటంతోనే మారుమాట లేకుండా ఆ రెండు ప్రాణాలు ఈ లోకం విడిచిపోయాయి. గుణమణి పూజ్యురాలు అని పేరు పొందిన గిరిజవ్వ బలి అయిన ఆ చోటున ఒక గ్రామం వెలిసి నేటికీ నిలిచి ఉన్నది.